అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్నవారు ఓం దుర్గమాత అని కామెంట్ చేయండి. నవరాత్రి అంటే తొమ్మిది రాత్రులు అని అర్థం. ప్రతి మూడు రోజులను దుర్గా, లక్ష్మి మరియు సరస్వతి రూపాలలో ఉన్న దైవాన్ని ఆరాధించడానికి అంకితం చేస్తారు. అయితే పదవ రోజు చాలా ముఖ్యమైనది. దీనిని విజయదశమి అని అంటారు. విజయం యొక్క పదవ రోజు. నవరాత్రుల్లో తొమ్మిది రోజులు పూజ చేయలేనివారు, జాబ్ చేసేవారు, అనారోగ్యంతో ఉన్నవారు ఇలా చేస్తే ఎంతటి దరిద్రమున్నా అన్నిపోయి మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ రోజుల్లో అందరూ బిజీ లైఫ్నే గడుపుతున్నారు. స్త్రీలు పురుషులు అనే భేదం లేకుండా అన్ని రంగాలలో అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు. దేవీ నవరాత్రులను అందరూ ఎంతో ఘనంగా జరుపుకుంటారు. కాని ఇలా ఉద్యోగాలు చేసేవారు తొమ్మిది రోజులపాటు పూజ చేయడానికి వీలు కుదరకపోవచ్చు. వారు చేసే ఉద్యోగాలలో సెలవు లభించకపోవచ్చు. దసరా నవరాత్రులు అనగా తొమ్మిది రోజులపాటు అమ్మవారిని ఎంతో భక్తిశ్రద్ధలతో పూజించటం అంటే అమ్మవారిని వివిధ రకాల నైవేద్యాలతో, పూలతో మనసంతా ఏకాగ్రత చేసి పూజించటం. కాని ఇలా ఉద్యోగాలు చేసేవారికి ఈ తొమ్మిది రోజులు పూజ చేయడం కుదరదు గనుక వారికోసం ఈరోజు ఒక చిన్న పరిహారాన్ని మనం చెప్పుకుందాం. తొమ్మిది రోజులపాటు ఆ దేవుని పూజించే అవకాశం లేక బాధపడేవారు ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయడం వలన తొమ్మిది రోజుల పూజా ఫలితాన్ని పొందవచ్చు. మరి అది ఎలాగో తెలుసుకుందాం. తొమ్మిది రోజులపాటు పూజ చేయటం వీలు కాని వారు నవరాత్రులలోని చివరి మూడు రోజులలో అమ్మవారిని పూజిస్తే తొమ్మిది రోజుల పూజాఫలం దక్కుతుందని శాస్త్రం చెప్తుంది. ఎందుకంటే ఈ రోజులలో చాలామంది ఉద్యోగాలు చేస్తున్నారు మరియు అనారోగ్య సమస్యలతో బాధపడేవారు కూడా ఉన్నారు. వారికి తొమ్మిది రోజులపాటు పూజ చేయడం వీలుకాదు గనుక ఈ విధంగా చేయాలి. వీలైన వారు ఈ తొమ్మిది రోజులపాటు తప్పకుండా అమ్మవారిని పూజించాలి. అలాగే ఈ తొమ్మిది రోజులలో ప్రతిరోజు ఉదయం సూర్యోదయాన్ని ముందు మరియు సూర్యాస్తమయం తరువాత లలితా సహస్రనామాలను పఠించాలి. ఉదయం మరియు సాయంత్రం కలిసి పన్నెండు సార్లు లలిత సహస్రనామాలను పాటించాలి. ఉదయం కుదరదు, కేవలం సాయంత్రం మాత్రమే పన్నెండు సార్లు లలిత సహస్రనామాలను పాటించవచ్చా అంటే అలా చేయకూడదు. ఉదయం మరియు సాయంత్రం కలిపి పన్నెండు సార్లు లలిత సహస్రనామావళిని పఠించాలి. అలా తొమ్మిది రోజులు పఠిస్తే లలితా సహస్రనామాలను నూట ఎనిమిది సార్లు పఠించినట్లు అవుతుంది. కనుక ఈ దేవీ నవరాత్రులలో తొమ్మిది రోజులు పూజ చేయడం కుదరనివారు ఆఖరి మూడు రోజులు అమ్మవారిని పూజించి తొమ్మిది రోజుల మీద నూట ఎనిమిది సార్లు లలితా సహస్రనామాలను పఠించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. ఈ తొమ్మిది రోజులు పూజ చేసినంత ఫలితాన్ని పొందవచ్చు. వీలైనంతవరకు తొమ్మిది రోజులు పూజ చేయడానికి ప్రయత్నించండి. కుదరని పక్షంలో ఈ విధంగా చేసి ఆ దేవి అనుగ్రహాన్ని పొందండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం.